హర్కర వేణుగోపాలరావు క్రమశిక్షణతో కూడుకున్న నిత్య విద్యార్థి, అందుకే అత్యున్నత స్థాయికి చేరుకున్నారని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం ముద్దుబిడ్డ, క్రమశిక్షణకు మారుపేరు, మృదు స్వభావి హర్కర వేణుగోపాలరావు ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా స్వగ్రామమైన రామగుండం నియోజకవర్గానికి విచ్చేసిన సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారు హర్కర వేణుగోపాలరావుకి పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులతో ఘనస్వాగతం పలికారు. అనంతరం స్థానిక ఎంఎన్ గార్డెన్ రామగుండంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయనను ఘనంగా సన్మానించిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ, మా సోదర సమానులు హర్కర వేణుగోపాలరావు క్రమశిక్షణతో కూడుకున్న నిత్య విద్యార్థి అని, ఆయన సిన్సియారిటీ ఇవాళ ఆయనను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టిందని, అలాగే రామగుండం ప్రాంత బిడ్డగా రామగుండం నియోజకవర్గ అభివృద్ధికై వారి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉండాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు. హర్కర వేణుగోపాలరావు మాట్లాడుతూ, నా సోదరుడు మక్కాన్ సింగ్ను ఆదరించి గెలిపించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఆలోచనలతో కూడిన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డిని ప్రజాపాలనలో రామగుండం అభివృద్ధి కోసం పలువురు మంత్రులను కలుస్తూ రామగుండం ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని మక్కాన్ సింగ్ పనిచేస్తున్నాడని ప్రశంసించారు. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకునేలా మనమంతా కలిసి పనిచేయాలని కోరారు.
ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి రామగుండంలో ఎస్టీపీ లేవని మా తమ్ముడు అసెంబ్లీలో మాట్లాడినాడు. ఖచ్చితంగా అక్కడ అమృత్ స్కీమ్ మళ్ళీ చేసుకోవాలంటే రాష్ట్రంలో పదకొండు వందల యాభై కోట్ల అమృత్ స్కీమ్ తీసుకొచ్చి రామగుండానికి ఇలా మొదటి దశలో వంద కోట్లు అదనంగా ఇచ్చినటువంటి చరిత్ర ఈ రోజు సాధించగలిగినాం. ఇది ప్రజా పరిపాలన. ఇలా రాష్ట్రం అభివృద్ధి పునర్వైభవం తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఒక సంకల్పం. ఆ సంకల్పంలో మన రామగుండానికి నిధులు రావడానికి నాకు పై ఉన్నటువంటి ప్రేమతో పాటు నిరంతరం అక్కడ ఉండి రామగుండంపై ప్రత్యేకంగా చెబుతూ వారితో పాటు శ్రీధర్ బాబు గారితో చెప్పిస్తూ జిల్లా మంత్రి ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఇలా మనకు సంబంధించిన శాఖ మంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క గారికి మేము మొన్న కూడా కార్పొరేటర్లు అందరూ కలిసినప్పుడు మేము నలుగురమే కూర్చొని మాట్లాడుతూ ఉంటే రామగుండంలో ఖచ్చితంగా వన్ ఎయిట్ హండ్రెడ్ కట్టాలి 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 అంటే అప్పటికప్పుడే భట్టి గారు నాకు ఒక్క మాట చెప్పారు. ఎన్నిసార్లు చెప్తావయ్యా, రోజు మూడు నెలల నుంచే కలిసినప్పుడల్లా one eight eight hundred one eight eight hundred అనుకుంటూ ప్రాణం తీస్తా ఉన్నాం, ఖచ్చితంగా చేస్తామని చెప్పి మాట ఇచ్చినారు. ఆ మాటకు ఆ ఒత్తిడికి నాతో పాటు వారు కూడా సహకరిస్తూ మా రామగుండంకి కావాలని చెప్పినటువంటి వ్యక్తి. మరి అలా మేమిద్దరం కూడా ఈరోజు అధికారంలో ఉన్నాం. నేను శాసనసభ్యుడిగా, ఇవాళ ప్రభుత్వ సలహాదారుగా, వారు జిల్లా ముఖ్యమంత్రిగా మంత్రిగా శ్రీధర్ బాబు గారు, ఉప మంత్రి ఉప ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతంలో పాదయాత్ర చేసిన భట్టి విక్రమార్క గారు మరి ఈ ప్రాంతం గురించి గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే మన ప్రాంతానికి వచ్చి మన కుటుంబంతో కలిసి ఈ ప్రాంతం గురించి పూర్తి అవగాహన ఉన్నటువంటి ఒక వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మమ్మల్ని తనను నన్ను అభిమానించే కుటుంబ సభ్యుడు అనుకునేటువంటి ఒక మనిషి ఈ రోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఖచ్చితంగా నాకు విశ్వాసం ఉంది, ఈ ప్రాంతాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ఇక్కడున్న ప్రతి ఒక్కరు ఎవరెవరైతే మా కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ గెలవాలి, రామగుండానికి ప్రధాన బాధ్యత రావాలనుకున్నారో వారందరూ గర్వపడే విధంగా మరి అలా వేణున్న గారి సహకారంతో, మంత్రి గారి సహకారంతో, ముఖ్యంగా మంత్రి గారిని ఒప్పించి మెప్పించి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి గర్వపడే విధంగా పనిచేసే అవకాశం మాకు వచ్చింది. ఖచ్చితంగా మీరందరూ గర్వపడేటట్టు పనిచేసి చూపిస్తాం.
రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఇది అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలు. ఇది ప్రజాపాలన. మనం ఏదైతే ఆరు గ్యారంటీలు ఈరోజు ప్రజలు ఆశీర్వదించి మనకు పట్టం కట్టినరు, ఆరు గ్యారంటీలు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మనం నాలుగు గ్యారంటీలు ఆల్రెడీ లాంచ్ చేయడం జరిగింది. ఆ నాలుగు గ్యారంటీలను మనం ప్రజల్లోకి తీసుకువెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా మనందరం కూడా ఈ ప్రాంతం నుంచి మొన్న రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్కి వచ్చిన మెజారిటీ కంటే మళ్ళీ రెండంతల మెజారిటీ మనం పార్లమెంట్లో ఈ నియోజకవర్గానికి మనం చూపిస్తే ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఇప్పుడు మనం ఆల్రెడీ ఇప్పుడు నేను ఒక మంత్రి స్థాయిలో నాకు అవకాశం వచ్చింది, సోదరునికి శాసనసభ్యునిగా ఇప్పుడు అవకాశం ఉన్నా రేపు మళ్ళా ఇంకా రాబోయే కాలంలో తను కూడా ఇంకా ఉన్నతమైనటువంటి స్థానంలో కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వం లోపల ఉండేటువంటి అవకాశం ఉంది. ముఖ్యమంత్రి గారికి కానీ, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నాయకత్వానికి కానీ, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ నాయకత్వానికి కానీ, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అధికారులందరితో కూడా సన్నిహితంగా మీ అందరి యొక్క చొరవతోటి, సంపూర్ణ సహకారంతో ఒక యువ శాసనసభ్యునిగా, అత్యధిక మెజారిటీ సంపాదించుకున్న శాసనసభ్యునిగా ముందుకు తీసుకుపోతున్నటువంటి దిశలో ఈరోజు నన్ను ఇంత పెద్ద ఎత్తున నియోజకవర్గ పొలిమేరలు Puttur Jayaram turning cross road దగ్గర నుంచి ఈ ఫంక్షన్ హాల్ వరకు కూడా అతిపెద్ద ర్యాలీతోటి, బైక్ ర్యాలీలతోటి, కార్లతోటి మీరందరూ కూడా స్వాగతించినందుకు మీ అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మనందరం కలిసికట్టుగా ఐకమత్యంతో ఇక్కడెక్కడ కూడా కాంగ్రెస్ పార్టీలో కానీ మనకు సంబంధించినంత వరకు ఏమి విభేదాలు, ఎవరికి భేదాభిప్రాయాలు లేవు, భిన్నాభిప్రాయాలు లేవు, విభేదాలు లేవు. అందరూ ఒకటే group, Congress group, Sonia Gandhi group, Revanth Reddy group, ఇది Congress group, Mallikarjuna Kharge group, Sridhar Babu group, Makkan Singh group, Venugopalarao group, అందరూ ఒకటే.
ఎక్కడ విభేదాలు లేవు. కాంగ్రెస్ పార్టీ కలిసికట్టుగా పనిచేస్తూ ఉంది. టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఈ రాష్ట్రం లోపల దేశం లోపల భవిష్యత్తు లేదు. మా నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున ముందు భారత్ జోడో, మీ అందరూ కూడా చాలా మంది రావడం జరిగింది. భారత్ జోడో, ఇప్పుడు మళ్ళీ న్యాయయాత్ర, ఇవన్నీ కూడా అతి పెద్ద ఎత్తున ప్రజలకు చేరువవుకుంటూ ప్రజా సంక్షేమ పథకాలను కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి పథకాలను మీ అందరి దృష్టికి తీసుకొచ్చుకుంటూ మీ అందరూ కూడా పేరు పేరున ఇంటింటికి వెళ్ళి మనం మాట్లాడి.
ఈ కార్యక్రమంలో మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేషన్ అధ్యక్షులు మహంకాల్ స్వామి, ఈదునూరి హరిప్రసాద్, నస్రీం బేగ్, ఈసంపల్లి అంజుల్, సింగం కిరణ్ గౌడ్, దీటి బాలరాజు, అప్పాసి శ్రీనివాస్, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఆయా విభాగాల అధ్యక్షులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.